నమస్తే సార్. మామూలుగా డీటెయిల్స్ ఏంటంటే, మనం బ్యాంక్ అకౌంట్ బయట కనుక క్రియేట్ చేసుకుంటే, మనం డబ్బులు కనుక వేసుకుంటే ఆ డబ్బులు బ్యాంకులో మన అలాగే ఉంటాయి, మనకు ఉపయోగపడతాయి. కానీ ఇతని దగ్గర కనుక మనం బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ తీసుకుంటే ఆ పదహారు వందలు అనేది కంపెనీ తీసేసుకుంటుంది. ఇందులో తీసేసుకొని net work marketing లాగా మనల్ని జాయిన్ చేపిస్తుంది. అంటే మన పదహారు వందలనే మనకి మళ్ళీ వడ్డీ రూపంలో మనకి ఇచ్చేస్తున్నారు అనమాట. అది కాకుండా మన కింద ఇద్దరు యాక్టివ్ ఐడీస్ ఉంటే మాత్రమే మనకి లోన్ వస్తుంది. అంటే కింద పదహారు పదహారు ముప్పై రెండు మంది ఒక పదహారు మొత్తం కలిపి నాలుగు వేల ఎనిమిది వందలు కంపెనీ వారి దగ్గర పోతేనే అందులో ఉన్న ఒక పర్సన్స్కి మాత్రం లోన్ వస్తుంది. అంటే ఈ కింద జాయినింగ్లు ఎంతమంది అయితే అంతే పైన ఉన్న వారికి మాత్రమే లోన్ వస్తుంది. ఆ లోన్లు కూడా మన దగ్గర తీసుకున్న అమౌంట్లు మాత్రమే మనకు వస్తుంది. అంటే నాలుగు వేల ఎనిమిది వందలు వాడి దగ్గరికి వెళితేనే ఒక పర్సన్కి పద్దెనిమిది వందలు వస్తుంది. అలాంటి ఎన్ని సింగిల్ ఐడీలు కావాలి, ఎన్ని డబుల్ ఐడీలు కావాలి, అలా అయిన క్రమంలోనే వాళ్ళకి పద్దెనిమిది వందల లోన్ వస్తుంది. ఈ పద్దెనిమిది వందల లోన్ ఇది తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చే నాలుగు వేల లోని కల్లా మనకి కింద టీం పెరుగుతుంది. ఆ టీం పెరిగే కొందికి వాళ్ళ డబ్బులన్నీ కంపెనీ దగ్గర ఉంటున్నాయి కాబట్టి అతను ఆ డబ్బుతోనే రొటేషన్ చేస్తూ మనకి లోను అనేది వస్తూ ఉందన్నమాట. డబల్ లోన్ వస్తూ ఉంది, దాంట్లోనే కమిషన్లు వస్తూ ఉన్నాయి. net work marketing మనం టీం చేస్తూ ఉన్నాం కాబట్టి కంపెనీకి ఎక్కువ లాభాలు వస్తున్నాయి కాబట్టి ఏంటంటే ముగ్గురు అమౌంట్లోంచి తీసి మనకి ఇస్తున్నారు కాబట్టి ఆ తీసే క్రమంలోనే వాడికి వస్తుంది. దీ ఇది కూడా ఏంటంటే స్టార్టింగ్లో చిన్న అమౌంట్లు కాబట్టి అందరం కడతాం, దీంట్లో ఇబ్బంది లేదు. కానీ కొంచెం అమౌంట్లు పెరిగే కొందికి మనం కట్టలేని పరిస్థితిలో ఉంటాం కాబట్టి అప్పుడు వాడు వడ్డీలు వేసే అవకాశం ఉందన్నమాట. నేను మొన్న ఒకటి ఎక్స్ట్రా కొన్ని లోన్ కట్టలేదన్నమాట. కట్టకపోయి అలాగే మరుసటి రోజుకే దానికి పెనాల్టీ పడ్డది. ఆ పెనాల్టీ అనేది ఇంకా కట్టలేదు, కడితే కానీ అది ఎంత తీసుకుంటుంది అనేది అర్థమైద్ది. అలా పెనాల్టీల రూపంలో అతను మళ్ళీ మన దగ్గర నుంచి అమౌంట్ తీసేసుకుంటుంటాడు. అయితే మనకిచ్చిన లోన్లోంచి కూడా మళ్ళీ పద్దెనిమిది వందలు మనకి శాంక్షన్ అయితే ఆ పద్దెనిమిది వందలలోంచి మనకి అకౌంట్లోకి మార్చుకున్నప్పుడు గాను అది పదహారు వందల ఇరవై రూపాయలు అట్లా మనకి, అంటే కొంత పర్సెంటేజ్ పదహారు ఎనభై ఏమో వస్తుంది అనమాట. కొంత పర్సెంటేజ్ కట్ అవుతూ వస్తుంది అనమాట. అది కూడా కంపెనీకి లాభమే. ఇలాంటి లాభాలు చాలా ఉండబట్టి కంపెనీ వాడు అనేది మనకి ఈ ఆఫర్లు అవకాశాలు అన్నీ పెట్టాడు. మనది ఏంటంటే మనం వర్క్ చేసుకోవాలి, ఈ లోన్ కోసమే చేసుకుంటే మూడు ఐడీలు వేసేసుకొని మనం లోన్ తీసుకుంటాం అని చెప్పి మనకి రాయల్టీ ఇన్కమ్ వస్తుందని, కమిషన్ వస్తుందని చెప్పేసి మన ద్వారా టీమ్ అయ్యేటట్టు చేస్తున్నాడు అనమాట.
అంటే మనకి బిజినెస్ అనేది అలవాటు చేస్తున్నాడు. ఈ బిజినెస్ అలవాటు చేసేస్తే మనం రాయల్టీ ఇన్కమ్ వస్తుంది కదా అని చెప్పి మనం ఎక్కువ మంది టీం చేస్తాం. ఆ టీం చేసే క్రమంలో కంపెనీకి ఎక్కువ మంది జాయినింగ్లు వస్తే అమౌంట్లు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఆ అమౌంట్లనే మనకి తిప్పి తిప్పి దానికి రొటేషన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఈలోపు కొంతకాలంలో మనకి క్రెడిట్ కార్డ్ అని, గోల్డ్ లోన్ అని వస్తూ ఉంటుంది. మనం లోన్లకు అలవాటు పడ్డ తర్వాత ప్రతి వస్తువు మనం తీసుకోవటం అలవాటు చేసుకుంటాం. తర్వాత ఎక్స్ట్రా కమిషన్లు, వడ్డీలు పడ్డా కానీ మనం కడుతూ ఉంటాం. అంటే పెద్ద అమౌంట్లు తీసుకున్న దగ్గర మనం ఒక్కోసారి కట్టడానికి లేట్ అవుతుంటది కదా, ఆ లేట్ అవుతున్న క్రమంలో మనకి వాడిచ్చే కమిషన్లు ఆగిపోయి మన దగ్గర నుంచే ఎక్స్ట్రా అనేది వడ్డీ రూపంలో వాడికి పడుతూ వస్తుంది అనమాట. అప్పుడు కంపెనీకే కదా ఎక్కువ లాభం వస్తుంది. అసలు కంపెనీ అనేది ఏ రూపాయి కూడా ఇక్కడ పెట్టకుండా ఒక మాస్టర్ బ్రెయిన్, మాస్టర్ ప్లాన్ ఉపయోగించి మాత్రమే మనల్ని ప్లాన్ సెట్ చేసి బిజినెస్ చేపిస్తుంది. కాబట్టి కంపెనీకి చాలా లాభం ఉంది. కంపెనీ ఒక్క రూపాయి కూడా ఇందులో పెట్టకుండా మన ద్వారా పెట్టించి మాత్రమే ఇక్కడ రన్ చేస్తుంది. అది మనం గమనించి వర్క్ చేసుకోవాలన్నమాట. అయితే మనం ఏంటంటే ఎంటర్ అయిన తర్వాత ఖాళీగా ఉండే కొందికి మన ఐడికి ప్రాసెస్ జరగటం లేట్ అవుతుంటుంది. మనం ఈరోజు యాక్టివేషన్ అయ్యాము, తొందరగా ఇదే రోజు అన్ని ఐడీస్ కూడా వచ్చేటట్టు సెట్ చేసుకుంటూ ఉన్నాం అనుకో, మనకి ఈ రోజు నుంచి లోన్ కౌంట్ అవుతూ వస్తుంది అనమాట. అప్పుడు వాడిచ్చిన లాస్ట్ వరకు ఇచ్చిన ఆ నెలలు అనేది కంప్లీట్ చేసుకొని మనం రాయల్టీ ఇన్కమ్ తీసుకోవడానికి తొందరగా ఎల్జీ తొందరగా మనం సెట్ అవుతాం అనమాట. దానికోసం మనం టీం సెట్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఈ విషయం తెలియక ఏంటంటే ఏ బిజినెస్ అయినా, మనం చేస్తున్న ఈ బిజినెస్ కాదు, ప్రతి బిజినెస్ అయినా కానీ జాయినింగ్ అవుతారు. అయ్యేసి చూద్దాము చేద్దాము అన్నట్టుగా ఆగుతూ వస్తారు. ఆగుతూ మనం మాత్రమే ఆగుతూ వస్తున్నాం. కానీ కాలం ఆగుతుందా? కాలం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కాలంతో పాటు ఎవరైతే పని చేసుకుంటూ వెళ్తారో వారికి మాత్రం బిజినెస్ అవుతూ ఆదాయం సంపాదించుకుంటున్నారు. మిగతా వారందరూ నేను ఎన్నో కంపెనీలలో అమౌంట్లు పెట్టినా పోగొట్టుకున్నా అంటారు. కానీ ఎందుకు పోగొట్టుకుంటున్నారు అంటే వాళ్ళు కాలంతో పాటు పోవట్లేదు కాబట్టి వాళ్ళు అమౌంట్లు పోగొట్టుకుంటున్నారు. కాలం ఎంత ఫాస్ట్గా వెళ్తుందో మనం అంత ఫాస్ట్గా వెళ్తేనే మన అమౌంట్లు అనేది మనం సంపాదించుకోవటానికి అవస్కా ఆస్కారం ఉంటుంది అనమాట. అంటే మనం కాలంతో పాటు పరిగెత్తాలి. కాలం ఎంత ఫాస్ట్గా వెళ్తే మనం అంత ఫాస్ట్గా వెళ్ళాలి. ప్రపంచంలో మనం మనకున్న ఆయుస్సు, మన వయస్సు, ఈ వయసు అనేది ప్రతి నిమిషం ప్రతి నిత్యం జరిగిపోతుంటది, కరిగిపోతుంటది. ఆ క్రమంలో మనం అనేది ఏం చేస్తున్నాం, ఎక్కడ నిరాశపడుతున్నాం, ఎక్కడ ఆగిపోతున్నాం, ఎక్కడ బ్రేక్ పడుతున్నాం అని చూసుకుంటే కాలక్షేపం, టైం పాసు, మన వల్ల కాదు, మన చేత కాదు అనే ప పద్ధతిలోనే అనే విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టేసి ఇక్కడే ఉండేసి టైం అంతా వేస్ట్ చేసుకొని మనం ముందుకెళ్ళలేక మేము దాంట్లో పోగొట్టుకున్నాం, దీంట్లో పోగొట్టుకున్నాం. పోగొట్టుకోవటం అనేది కంపెనీల పొరపాటు కాదు, కంపెనీలు ఎగ్గొట్టిపోవటం కాదు, మనమే ఎగ్గొట్టేలా చేస్తున్నాం. ఎందుకంటే ఒక చోట మనం వర్క్కి జాయిన్ అయ్యాము అని అంటే ఆ వర్క్ మనం చేస్తే ఆ సంస్థ పెరిగిద్ది, మనం చేయకపోతే సంస్థ పడిపోయిద్ది. అది అక్కడ మనం ఎప్పుడైతే వంద మంది చేరినా కానీ వంద మంది వర్క్ చేయకపోతే ఏమైద్దండి, కంపెనీ పడిపోయిద్ది కదా. అదే క్రమంలో పడిపోయినప్పుడు ఏం చేస్తుంది కంపెనీ, ఇంకా అలా మనకంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టుకొని వాళ్ళు ఒక సంస్థ నడిపించుకోవాలనుకుంటుంటారు కదా. అలాంటప్పుడు ఆ సంస్థలో మనం జాయినింగ్ అయిన అయిన వాళ్ళందరం కూడా మనం దాన్ని నడిపించకపోతే ఏమైద్ది, దానికి ఆదాయాలు రాకపోతే పడిపోయే క్రమంలో పూర్తిగా పడిపోయి నష్టపోయే కంటే మధ్యలో డ్రాప్ అయింది బెటర్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాబట్టి మనం వర్క్ అనేది కరెక్ట్ చేస్తూ ఉంటే కంపెనీలు ఎక్కడ పోతాయండి, ఎక్కడికి పోవు. కాబట్టి అది పోతదా పోయిద్దా అనేది ఆలోచించడం ఆపేసి మనం కనుక బిజినెస్ అనేది చేసుకుంటూ పోతే అప్పుడు కంపెనీలు ఎక్కడికి పోవు. కంపెనీలు పోయేలోపు కూడా మనం ఆదాయం సంపాదించుకోవచ్చు, మన ద్వారా వచ్చిన వాళ్ళని కూడా మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట దీంట్లో. కాబట్టి మనం ఒక బిజినెస్ అని చెప్పట్లేదు, ప్రతి బిజినెస్లోనైనా ఏ బిజినెస్ అయినా కానీ మీరు ఎంటర్ అయ్యారు అని అంటే నీ ఇంట్లో నువ్వు సొంత వ్యాపారం పెట్టుకుంటే ఏమవ్వాలనుకుంటున్నావు, ఏం చెయ్యాలనుకుంటున్నావు? నీ వ్యాపారాన్ని నువ్వు అలాగే ఆపేసి చూస్తూ కూర్చుంటావా? నీ వ్యాపారం అభివృద్ధి చెందాలని నీకు లేదా? నీ వ్యాపారం గురించి నీ చుట్టుపక్కల వాళ్ళకి, పక్కన వారికి, ఎదురు వారికి, తెలిసిన వారికి అందరికీ చెబితేనే కదా నీ వ్యాపారం రన్ అయ్యేది. అదేవిధంగా మనం పెట్టుకున్న ఏ సంస్థలో మనం అయితే జాయిన్ అయ్యామో దాంట్లో మనం పెట్టుబడి పెట్టాం. పెట్టుబడి పెడితే మనం ఆదాయం కోసం చూస్తున్నాం. మనకు ఆదాయం రావాలంటే మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలా. మనం ఒక వంద మందిని ఎంచుకొని చెబితే వంద మందిలోంచి పది మంది మాత్రమే మనకి యాక్టివ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. వారితోనే మనం బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆగకుండా కనుక మన సొంత బిజినెస్ లాగా కనుక దీన్ని చేసుకుంటే మీకు ఎక్కడా కానీ నష్టం లేకుండా మీ బిజినెస్ అనేది రన్ అవుతుంది. మీరు ఏ కంపెనీలో చేరినా కానీ మీరు ఆదాయం తీసుకోవడానికి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటవి. మీరే నెంబర్ వన్ లీడర్ కావాలంటే మాత్రం బ్రేక్ తీసుకోకూడదు. దానికి సంబంధించిన ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయని చేసుకుంటూ వెళ్ళాలా. నేను ఇంతకుముందు నేను కూడా ఇలాగే అందరిలాగే ఆలోచిస్తూ జాయినింగ్ అవి అలా చూస్తూ ఉంటే ఎప్పటికీ నా బిజినెస్ అయ్యేటట్లేదు. కాబట్టి దానికోసం నేనేం చేశానంటే మనకున్న టాలెంట్ని సబ్జెక్ట్ని మొత్తాన్ని వీడియో రూపంలో చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల నాకు యూట్యూబ్ నుంచి వచ్చే కాంటాక్ట్లు ఎక్కువ ఉన్నాయి. బయట మనం తెలిసిన వారిని ఎప్పుడు కూడా మనల్ని పైకి ఎదగనివ్వరు కదా, మనం ఎన్ని చెప్పినా కానీ. అయినా కానీ మనతో పాటు బిజినెస్ ఎవరు చేయాలనుకుంటున్నారో వారు ఎంటర్ అవుతున్నారు. అంటే ఎవరికి అయితే ఆదాయం కావాలో వారు మాత్రమే బిజినెస్లోకి వస్తున్నారు. ఎవరైతే బిజినెస్ చేయగలము అని అనుకుంటున్నారో వారు మాత్రమే వస్తున్నారు. వాళ్ళతోనే మన స్ట్రాంగ్ టీం తయారవుతుంది. అంటే మనకు వచ్చే వాళ్ళందరూ లీడర్స్ అవుతున్నారు. ఈ లీడర్స్ని ఎంచుకొని మనం బిజినెస్ ముందుకు పోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మీరు ఎవరైతే వీడియో చూసి వచ్చారో వారందరూ కూడా గట్టి లీడర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, మీరు కూడా గట్టిగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం. కంపెనీల గురించి ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. కంపెనీకి ఫుల్గా లాభాలు వస్తున్నాయి, మనకు కూడా లాభాలు రావటం కోసం మనం గట్టిగా ప్రయత్నం చేసుకుంటే కంపెనీ కంటే ముందు మనం దూసుకెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని మీరు మాత్రం ఆగొద్దు. బిజినెస్ ఏ బిజినెస్లోనైనా ఎంటర్ కండి, ఇదే అని కాదు, ఏ బిజినెస్ అయినా ఎంటర్ కండి. అడుగు పెట్టిన ప్రతి నిమిషం నుంచి ఒక్క అడుగు కూడా బ్రేక్ పడకుండా అడుగులు ముందుకేస్తూ వెళ్ళండి. ఎవ్వరు కూడా నష్టపోయే ప్రసక్తే లేదు. ఎప్పుడైతే మనం అడుగు ముందుకేయకుండా ఉంటామో మనం అక్కడే స్టాప్ అయిపోతాం. ఎందుకంటే నువ్వు ధైర్యంగా ముందుకేస్తే నీ వెనకాల టీం నీతో పాటు నడుస్తుంది, మీ టీం గట్టిగా తయారైంది, నెంబర్ వన్ స్థానంలో నువ్వు ఉంటావు, నీ వెనకాల నీ టీం ఉంటుంది. ఆ టీం నడిపించే సత్తా నీలో ఉంటుంది. ఆ టీంకి నువ్వే నెంబర్ వన్ అవ్వాలి అని అంటే నువ్వు కంపల్సరీ ముందు అడుగేస్తూనే ఉండాలి, అడుగు మాత్రం ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇదే నేను చెబుతుంది. బిజినెస్లో మాత్రం ఎంటర్ అయ్యారు మీరు, బ్రేక్ ఎక్కడా పెట్టుకోవద్దు, ముందుకెళ్ళండి. మీ వెనకాల మేము ఉండి కూడా నడిపిస్తూనే ఉంటాం. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే కాల్స్ని కూడా మీరు తీసుకొని యాక్టివ్ చేసుకోవడానికి నేను ఎక్కువగా నీకు సపోర్ట్ చేస్తుంటాను. నువ్వు ఎలా అయితే మీ నీకు తెలిసిన వారి ద్వారా కూడా ఐడీస్ వచ్చేటట్టు సెట్ చేసుకుంటూ ఉంటావో, వాళ్ళకి సపోర్ట్ కావాలన్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే కాల్స్ని కూడా మీరు తీసేసుకొని ఐడీస్ వచ్చేలాగా మనం చేసుకుందాం. కంపల్సరీ మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీరు ఆల్రెడీ ఐడి యాక్టివ్ చేసుకున్నారు కాబట్టి సపోర్ట్ ఇంకా మీకు యువతల సైడ్ ఒక రెండు ఐడీస్ అనేది రెడీగా ఉన్నవి. ఆ ఐడీస్ని ఇవాళ రేపట్లో మీకు యాక్టివ్ చేసేస్తాను కన్ఫామ్గా. కాబట్టి మీరు నెక్స్ట్ ఇంకొక రైట్ అనేది నీకు ఇచ్చేసాం కాబట్టి ఆ రైట్ని నువ్వు కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయి. ఒక పక్క లెఫ్ట్లోకి నేను కొన్ని ఐడీస్ కూడా వచ్చేటట్టు చేస్తుంటాను. మీరు రైట్ సైడ్లో కూడా యాక్టివ్లోకి తీసుకొస్తూ ఉంటే అటు సైడ్ కూడా ఎవరన్నా కొంచెం డల్ అయ్యారు అని అంటే వారికి కూడా మనం కొన్ని ఐడీస్ ఇచ్చి కూడా యాక్టివ్ చేద్దాం. కాబట్టి మీకు ఇదే కంపెనీ అని కాదు, ఎన్ని కంపెనీలలోకి మీరు మాతో పాటు టైఅప్ అయ్యి వచ్చినా కానీ మీకు ఎక్కడా నష్టం లేకుండా అన్ని సపోర్టింగ్ వచ్చేటట్టు చేస్తుంటాను. కాబట్టి మీరు ఎక్కడా కానీ నెగిటివ్ ఫీలింగ్స్ తీసుకోకుండా టీంని అయితే ముందుకు తీసుకెళ్ళడానికే ప్రయత్నం చేయండి. ఆ టీం మొత్తాన్ని మనం ఎలా ముందుకు నడిపించాలో ఆ విధంగా నడిపించుకుందాం. మీరు చెప్పాల్సిందల్లా ఎక్కడా కానీ నష్టం లేదు, మనమున్నాం, మీకు మేమున్నాము అని చెప్పేసి మీరు ఆ టీమును ముందుకు పోవటానికి మీరు సపోర్ట్ చేయండి. మీ వెనకాల నేనుండి నీకు సపోర్ట్ చేస్తుంటాను కంపల్సరీ. మీకు మీరు తెచ్చిన వారికి కూడా మీ మీద నెగిటివ్ లేకుండా ఐడి చేసి ఇచ్చే ఏపిచ్చైనా కానీ మిమ్మల్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ధన్యవాదాలు. మన SIMHA INDIA YouTube channel subscribe చేసుకోండి, చేయించండి. దీన్ని షేర్ చేయటం వల్ల మనకి ఎక్కువ కాల్స్ పెరుగుతాయి కాబట్టి ఆ కాల్స్ని కూడా ఆ వచ్చిన కాల్స్ని మీ డౌన్లైన్లో వేసుకొని యాక్టివేషన్ చేసుకొని మీరు ఆదాయం సంపాదించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి మనీ మీరు ఎంత షేర్ చేసుకుంటే అంత బెటర్గా ఉంటుంది అనమాట. మీరు షేర్ చేసుకునే కొందికి నాకు కూడా ఇంకా ఎక్కువ వీడియో తీయాలనిపిస్తుంటుంది. దానివల్ల వచ్చే ఐడీస్ని కూడా నాకు ఆల్రెడీ అన్నీ సెట్ అయిపోయినాయి కాబట్టి మీకు సెట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాను. మీరు ఎక్కడా కానీ బ్రేక్ పడకుండా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మనం ఏ కంపెనీనైనా కానీ ముందుండి నడిపించుకుంటూ వెళ్దాం.
మనకి ఆదాయాలు మాత్రం ఎక్కడ బ్రేక్ లేకుండా చూసుకుందాం. మీకు నేను ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను. SIMHA INDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. Thank you, thank you, thank you.